నమస్తే, welcome back to our channel. ఈరోజు నేను సోమిన్కి Healthy వేలో చాక్లెట్ బిస్కెట్స్ చేశాను. మోస్ట్లీ సోమిన్కి బయట బిస్కెట్స్ ఎక్కువ కొనివ్వను, ఇలాగే Healthy వేలో చేసి పెడుతూ ఉంటాను. ఈ బిస్కెట్స్ ఎలా చేశానో ప్రాసెస్ చూడండి. ఫస్ట్ కొన్ని పల్లీలు, బాదం అండ్ కాజు మనకు కావాల్సినన్ని తీసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక four to five minutes fry చేసుకోవాలి. అవి కొంచెం రెడ్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారడానికి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు పల్లీలను సపరేట్ చేసుకొని ఒక క్లాత్లో పోసుకొని నేను వాటిపైన పొట్టును మొత్తం తీసేసుకున్నాను. పల్లీల పొట్టు ఉంచుకున్నా కూడా పర్లేదు. ఆ పల్లీలను కొంచెం దంచుకున్నాను టూ పీసెస్ అయ్యేలాగా. అలాగే బాదం కూడా ఒక త్రీ ఫోర్ పీసెస్ అయ్యేలాగా దంచుకున్నాను. కాజును కూడా కట్ చేసి పెట్టుకున్నాను త్రీ ఫోర్ పీసెస్గా. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక ఎగ్ కట్ చేసి పోసుకున్నాను. ఆ ఎగ్ని బాగా బీట్ చేసుకున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక ఎగ్ సరిపోతుంది. మనం క్వాంటిటీ పెంచుకుంటే మీ ఎగ్స్ కూడా పెంచుకోవచ్చు. ఎగ్ బాగా బీట్ అయ్యాక అందులో హాఫ్ కప్ బెల్లం వేసుకున్నాను. ఆ బెల్లం మొత్తం కరిగేదాకా మిక్స్ చేసుకున్నాను. త్వరగానే కరిగిపోతుంది ఒక త్రీ ఫోర్ మినిట్స్లో. ఆ బెల్లం చిన్న చిన్న గడ్డలు కూడా ఉండకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగాక ఒక కప్పు రాగి పిండి కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం రాగి పిండి ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. అలా అయితే ఉండలు కట్టకుండా బాగా మిక్స్ అవుతుంది పిండి అందులో. ఇలా మిక్స్ అయిన పిండిలో మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న బాదం, కాజు, పల్లీలు దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ అంతా బాగా మిక్స్ అయ్యాక మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అలా పెట్టుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది. అంతలోపు ఒక ట్రే తీసుకొని ఆయిల్తో గ్రీస్ చేసుకొని మైదా ఆర్ గోధుమ పిండితో డస్టింగ్ చేసి పెట్టుకున్నాను. నేను ఓవెన్లో చేసుకుంటున్నాను, కావాలంటే స్టవ్ పైన కూడా చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో నుంచి తీసాక బ్యాటర్ చూడండి గట్టిగా అవుతుంది. ఈ బ్యాటర్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ట్రేలో కొంచెం కొంచెంగా పెట్టుకుంటూ ఏదైనా షేప్ చేసుకోవాలి. బిస్కెట్ షేప్ are మనకు నచ్చిన ఏదైనా షేప్ ఓకే. అలా అన్ని బిస్కెట్స్ పెట్టుకున్న తర్వాత నేను ఓవెన్ని వన్ ఎయిటీ డిగ్రీస్లో ట్వంటీ మినిట్స్ ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. రెడీ చేసుకున్న బిస్కెట్స్ని ఓవెన్లో పెట్టేశాను. స్టవ్ పైన చేసుకోవాలంటే కుక్కర్ గిన్నెలో ఉప్పు are sand ఏదైనా వేసి ఒక ట్వంటీ మినిట్స్ వేడి చేసుకున్న తర్వాత ఈ ట్రేని కుక్కర్ గిన్నెలో పెట్టేసి ఒక ఫార్టీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో థర్టీ మినిట్స్ కుక్ చేసుకున్నాను. కుక్ అయిన బిస్కెట్స్ ఇలా ఉంటాయి. పిల్లలకి ఇలా కూడా ఇచ్చేయొచ్చు బిస్కెట్స్, చాలా టేస్టీగా ఉంటాయి. బట్ ఇంకొంచెం టేస్ట్ పెంచడానికి నేను ఇందులో చాక్లెట్ యాడ్ చేశాను. కొంచెం డార్క్ చాక్లెట్ తీసుకొని దాన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించుకున్నాను. త్వరగానే కరిగిపోతుంది. కొంచెం చాక్లెట్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యాక ఒక two tablespoon of oil వేడి చేసుకొని అందులో పోసుకున్నాను. లిక్విడ్ కన్సిస్టెన్సీలో రావడానికి అలా చేశాను. మీకు ఆయిల్ కాకపోతే పాలైనా పోసుకోవచ్చు. చాక్లెట్ అంతా కరిగాక ఇలా అవుతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బిస్కెట్స్ని అందులో వేసి మొత్తం చాక్లెట్ అందులో మిక్స్ అయ్యేలాగా డిప్ చేసుకోవాలి.
అలా డిప్ అయిన బిస్కెట్ని ఒక ట్రేలో పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మిగిలిన బిస్కెట్స్ మొత్తం సేమ్ ప్రాసెస్లో ఒక్కొక్కటి దాని చాక్లెట్ సిరప్లో వేసుకుంటూ పక్కన ట్రేలో పెట్టేసుకోవాలి.
ఇలా అన్ని బిస్కెట్స్ చాక్లెట్ సిరప్లో డిప్ చేశాక ఈ ట్రేని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాక్లెట్ మొత్తం గట్టిగా అవుతుంది. ఫ్రిడ్జ్లో నుంచి ఒక థర్టీ మినిట్స్ తర్వాత బయటికి తీస్తే మన Healthy chocolate biscuits రెడీ అవుతుంది. చూడ్డానికి చాక్లెట్ బిస్కెట్స్ ఇలా కనిపిస్తాయి. మనం లిక్విడ్గా ఉన్నప్పుడే ట్రే పైన పెట్టాం కాబట్టి కొంచెం అతుక్కున్నట్టుంటాయి. జస్ట్ హ్యాండ్తో ప్రెస్ చేస్తే వచ్చేస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి.
పైన సాఫ్ట్గా చాక్లెట్ టేస్ట్తో అండ్ లోపల నట్స్తో క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి టేస్ట్. నేను ఇక్కడ లోపల ఎలా ఉంటాయో ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. బయట బిస్కెట్స్ కొంటే మొత్తం షుగరే అనిపిస్తుంది నాకు, అందుకే మోస్ట్లీ ఇంట్లోనే చేస్తూ ఉంటాను. ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఇస్తాను బయట బిస్కెట్స్ అంతే. ఇలా చేసుకున్న బిస్కెట్స్ ఫ్రిడ్జ్లోనే ఉంచాలి, ఎందుకంటే చాక్లెట్ మెల్ట్ అవుతూ ఉంటుంది కదా. ఈ బిస్కెట్స్లో రాగి పిండి కాకుండా మైదా యూజ్ చేసేదాన్ని ఫస్ట్, బట్ ఇప్పుడు Healthy వేలో రాగి పిండితో చేస్తున్నాను. సోమిన్కి ఎలా అయితే నచ్చుతుందో ఆలోచించి ఈ ప్రాసెస్ని చేశాను. నా ఓన్ థింకింగ్ ఇది. మీకు Healthy chocolate biscuits recipe నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe. And thank you so much for watching our videos. Video చూశాక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయిందంటే ఒక కామెంట్ చేయండి. నేను మా బాబు సోమిన్కి ఎలాంటి Healthy ఫుడ్ పెడతానో ఈ యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటాను. Please subscribe to my channel. See you with the next healthy recipe. Bye.